హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే కనుక మరొకసారి సంచలన వ్యాఖ్యలు అయితే కనుక చేయడం జరిగింది. ఏడన్న దూకి చావండి అంటూ జగన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని ఒక లైక్ చేశారంటే మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సిగ్గుండాలి లేదా ఏడన్న దూకి చావాలి అంటూ టీడీపీ నేతలపై వైఎస్ జగన్ అయితే కనుక తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, బీసీ బిడ్డపై దాడి జరుగుతుంటే వాళ్ల కోసమే పుట్టిన పార్టీ అంటూ నాటకాలు ఆడే వాళ్ళంతా ఎక్కడికన్నా పోయి దూకి చావాలంటూ మాజీ సీఎం వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గుడివాడలో జరిగిన ఘటనపై ఆయన మండిపడ్డారు. పథకాల అమలులో ప్రభుత్వం విఫలమైతే నిరసనలు వ్యక్తం చేస్తూ కార్యక్రమాలు చేయొద్దా అంటూ ప్రశ్నించారు. బీసీ సోదరిపై టీడీపీ సైకోలు దాడి చేస్తారా అంటూ మండిపడ్డారు. పోలీసుల సమక్షంలోనే దాడి చేయడం అనేది హేయమైన చర్య అంటూ ధ్వజమెత్తారు. తన పర్యటనలోనూ పోలీసులు సహకరించడం లేదన్నారు. రైతులకు సంఘీభావం తెలిపితే తమపైనే కేసులు పెడుతున్నారన్నారు. సత్యసాయి జిల్లా రాయగిరి పర్యటనలో తన హెలీప్యాడ్ వద్ద సరైన భద్రత కల్పించలేదని, పైగా తిరిగి తమపైనే కేసులు పెట్టారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై కూడా తిరిగి కేసు నమోదు చేశారన్నారు. వైసీపీ వాళ్ళని చంపితే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించొద్దా అంటూ జగన్ అయితే ప్రశ్నించారు. సో దీనిపై మరి టీడీపీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.